వెల్కమ్ టు ఆర్พี న్యూస్ తెలుగు నా పేరు దివ్య రాష్ట్రంలో మెడికల్ కాలేజీల నిర్వహణకు ప్రభుత్వం అనుసరిస్తున్న పీపీపీ విధానం ప్రైవేటీకరణ కంటే ప్రమాదకరమైనదని సిపిఎం రాష్ట్ర కార్యదర్శి వి శ్రీనివాస్ రావ్ హెచ్చరించారు విజయవాడ ధర్నాచౌక్లో ప్రభుత్వ మెడికల్ కళాశాలల పరిరక్షణపై సామూహిక నిరసన దీక్ష కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ వాళ్ళు చూడడానికి వెళ్ళిన వాళ్ళ మీద లాడీ చేసి అరెస్ట్లు చేశారు ఆ సందర్భంలో వాళ్ళని పలకరించడానికి వెళ్ళాను ఈ రకంగా ఒక్కళ్ళు కూడా ముందుకు రావట్లేదంటే ఇది నూటికి నూరు పాళ్ళు పీపీపి యొక్క వైఫల్యం ఈ పాటికి కాలేజీలన్నీ అయిపోయి ఉండే ఒకటిన్నర సంవత్సరం ఉంది ప్రభుత్వం వచ్చి కట్టేసి ఉండే అయిపోయి ఉండే ఇప్పుడు రెండు కాలేజీలు రెడీగా ఉన్నాయి ఇంకొక ఐదు ఆరు కాలేజీలు అయిపోయి ఎయిటీ పర్సెంట్ పూర్తయి మొత్తం ఎనిమిది కాలేజీలు ఈ పాటికి పూర్తయి వైద్యం కూడా చేసి మెడికల్ కాలేజీలో సీట్లు కూడా ఉండే ఈ తెలుగుదేశం తీసుకున్నటువంటి ఒక పనికి విధానం వల్ల మనం దాదాపు ఏడు వందల సీట్లు మెడికల్ సీట్లు కోల్పోయాం ఈ సంవత్సరం దానికి ఎవరు జవాబు చెబుతారని అడుగుతున్నాను ఈ పాటికి ఒక ఏడు వందల మంది సీట్లు పొందుండే ఉండేవాళ్ళు వీళ్ళు కానీ మెడికల్ కాలేజ్ రెండు కాలేజీలు యాభై మంది యాభై మంది చొప్పున ఇచ్చినటువంటి వాటిని వెనక్కిచ్చేసింది ప్రభుత్వం ఇదే అభివృద్ధి ఇదే నా అభివృద్ధి అని అడుగుతా ఉన్నాను ఎందుకని ఎలాంటి పనికి విధానాలతోటి రాష్ట్రం అభివృద్ధి చెందదు ఎందుకని అంటే ఎందుకు రావట్లేదు ప్రైవేట్ వాళ్ళు బోర్డు రెండోసార్లు కన్స్ట్రక్షన్ మీ ఇష్టం వచ్చిన పెట్టుకోండి స్థలాలు మీ ఇష్టం వచ్చి వాడుకోండి నర్సింగ్ కాలేజీలు పెట్టుకోండి లేకపోతే అక్కడ డెంటల్ పెట్టుకోండి మీ ఇష్టం అని ఫుల్ లైసెన్స్ ఇచ్చినా ఎవరు రావట్లేదు అంటే ఇప్పటికే కాలేజీలు ఎక్కువైపోయినాయి అనుకుంటున్నారు లాభాలు సరిగ్గా రావనుకుంటున్నారు కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం కళ్ళు తెరిచి జ్ఞానోదయం తెచ్చుకొని వీటిని వెంటనే నిర్మాణం ప్రారంభించకపోతే లక్షల ఆస్తి కోట్ల ఆస్తి జాతీయ సంపద ప్రజల సంపద వృధా అవుతుంది ఈ ప్రజల సంపదని జాతీయ ఆస్తిని వృధా చేసినటువంటి పాపం తెలుగుదేశం పార్టీని అవుతుంది అని చెప్పదలుచున్నాను అభివృద్ధి అభివృద్ధి అంటే ఉన్న వాటిని మూలన పడేసి వాటిని పడవు పెట్టేసి ఎవరు మీరు అభివృద్ధి చేసేదని ఎక్కడ అభివృద్ధి చేస్తారు ఎవరికి ఎంఓఎల్ చేసేసుకుంటే అభివృద్ధి అవుతుందని చెప్పుడు అభివృద్ధి అనే మాట ఒట్టి మాట ఇది కావాలని ప్రజల కళ్ళబొల్లు కబుర్లు చెప్పి మోసం చేసేటువంటి మాట తప్ప నిజాయితీగా రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలనేటువంటి చిత్తశుద్ధి ప్రభుత్వానికి లేదు ఉండుంటే ఈ క్షణంలోనే మెడికల్ కాలేజీలన్నీ కూడా ప్రభుత్వ ఆధ్యయనంలో నిర్మించడం ప్రారంభించాలి అది ప్రభుత్వ చిత్తశుద్ధికి పొలబద్దని చెప్పి చెప్పదలుచుకున్నాను చంద్రబాబు నాయుడు గారు అంటున్నారు ఇది ప్రైవేటీకరణ కాదు ఇది అనవసరంగా ప్రచారం చేస్తున్నారు అంటున్నారు నిజం నేను కూడా అంగీకరిస్తున్నాను ఇది ప్రైవేటీకరణ కాదు ప్రైవేటీకరణ కన్నా ప్రమాదకరమైనటువంటిది ఎందుకంటే ప్రైవేటీకరణలో డబ్బులు పెట్టి కొనాలా ఒక ఎకరా కొనాలంటే ఒక యాభై లక్షలు అరవై లక్షలు వెనకబడిన ప్రాంతం ఈ కాలేజీలన్నీ ఒక బాపట్ల అమలాపురం తప్పు అన్నీ వెనకబడిన ప్రాంతాల్లో ఉన్నాయి పోనీ అక్కడ రేటు తక్కువ ఉంది భూములు చౌక వస్తాయి అనుకున్నా సరే ఒక యాభై అరవై లక్షలు పెట్టాలి ఎకరాకి ఇప్పుడు పెట్టుబడి లేకుండా ఎకరాకు సంవత్సరానికి వంద రూపాయలు కడితే భూమి వాళ్ళ సాధనలోకి వస్తే అరవై ఆరు సంవత్సరాలు వాళ్ళు ఇష్టం వాళ్ళు ఏమని చేసుకోవచ్చు ఆ తర్వాత అడిగేవాడే ఉండడు ఇది నాదని చెప్పడానికి ప్రభుత్వాలు ఉండవు నాదని వాళ్ళు కోర్టుకు అంటే ఇంకొక అరవై ఏళ్ళు కొనసాగుద్ది అంటే పూర్తిగా భూములన్నీ ఉచితంగా వాళ్ళకి కట్టబెట్టే అంటే లోకేష్ బాబు అనొచ్చు తొంభై తొమ్మిది పైసలకి ఇస్తాను నా ఇష్టం మీరు ఎవరు అడగటానికని మీ అబ్బా సొమ్ము కాదు ఇది మీ ఇష్టం వచ్చినట్టు దానాలు చేయటానికి ఇది ప్రజల భూమి ప్రభుత్వ ఆస్తి మీకు ఐదేళ్లు పట్టం కట్టింది ప్రభుత్వాన్ని అభివృద్ధి చేయమని ప్రజల్ని ప్ర సమాజాన్ని దేశ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయమని మీకు కట్టం పట్టం కట్టారు ఇష్టం వచ్చిన భూములు దానం చేయటానికి కాదు అంతగా దానం చేయాల్సి వస్తే మీ సొంత భూములు దానం చేసుకోండి తొంభై తొమ్మిది పైసలు కాదు ఉచితంగా దానం చేసుకోండి ఎవరు వద్దన్నారు మీ హెరిటేజ్తో ఎటువంటి కంపెనీలు ఉన్నాయి అవి ఒప్పు చెప్పండి ఎవరికొకరికి మాకేం అభ్యంతరం లేదు అది మీ ఇష్టం మీ ఆస్తులు మీ ఇష్టం కానీ ప్రభుత్వ ఆస్తులు ప్రజల ఆస్తులు ఎలా మీరు ఇష్టం వచ్చిన ప్రైవేట్ వాళ్ళు కట్టబెడతారని అడుగుతా ఉన్నాను అన్నిటికన్నా ముఖ్యమైంది ఆరోగ్య రంగం వైద్యశాలలు చాలా విలువైనటువంటివి ఇది ప్రజలకు అవసరం నిత్యావసరమైనటువంటిది ఇది ప్రైవేట్ రంగానికి ఎట్లా ఒప్పి చెప్తారు ఈరోజు వెనకబడిన ప్రాంతాల హాస్పిటల్ చూస్తే ఎక్కడ పోయినా ఏ మెడికల్ కాలేజ్ ఏదైనా పూర్తి అయిపోతే ఏదైనా యాక్సిడెంట్ జరిగినా దెబ్బలు తగిలినా అత్యవసరం ఇప్పుడు పలనాడు పోతే చెబుతున్నారు వాళ్ళు గుంటూరు మెడికల్ కాలేజ్ హాస్పిటల్ తీసుకొస్తే పది నిమిషాల ముందు తీసుకురావాల్సిందని ఈ డైలాగ్ నేను సినిమాలు వింటాం కానీ వాస్తవంలో జరిగింది ఇది పది నిమిషాల ముందొస్తే బతికుండేవాడే అని చెప్పిన ఘటనలు చాలా ఉన్నాయి నాకు ఉదాహరణతో సహా చెప్పారు మరి అదే అక్కడ పల్నాడులో మెడికల్ కాలేజ్ ఇప్పుడు ఆసుపత్రి దాదాపు పూర్తయింది నైంటీ నైన్ పర్సెంట్ పూర్తయింది ఆసుపత్రి అయితే ఆసుపత్రి ప్రారంభించుంటే ఇచ్చినట్టు ఫ్యాకల్టీని కూడా వెనక్కి పంపించేశారు ఈపాటికి ఎంత లాభం జరిగి ఉండదు వెనకబడిన పల్నాడు జిల్లా వాళ్ళకి ఇటువంటి చాలా ఉదాహరణలు ఉన్నాయి అందుకని అత్యంత ప్రజలకు అవసరమైన మెడికల్ కాలేజీని ప్రైవేట్ రంగంలో తేవటం అనేది చాలా నష్టకరమైనటువంటిది అస్సలు ఒప్పు ఒప్పుకోవటానికే వీలైనటువంటిది అంతేకాదు మెడికల్ కాలేజీల్లో ఇది వీటిని ప్రైవేట్ పరం చేయటం లేదు అని అంటున్నారు ప్రైవేట్ పరం చేయకపోవటం కాదు ఈరోజు ప్రభుత్వం తన బాధ్యతని తప్పుకొని ఇప్పుడు ముందు మాట్లాడిన వాళ్ళు కూడా చెప్పి అసలు ప్రభుత్వాన్ని కూడా ప్రైవేట్ పరం చేస్తే బాగుంటుందని కానీ ప్రైవేటీకరణ మంత్రం వల్ల ఏ ఉపయోగం జరగదు ఈరోజు ఈ ఈరోజు డాక్టర్లు గత ప్రభుత్వం కూడా పొరపాటు చేసింది నూట ఏడు నూట ఎనిమిది జీవో తీసుకొచ్చి పొరపాటు చేసింది యాభై శాతం సీట్లు ప్రైవేట్ వాళ్ళకి అమ్ముకోవడానికి ఆ రోజు మేము దాన్ని వ్యతిరేకించాం మేమే కాదు తెలుగుదేశం కూడా వ్యతిరేకించింది ఇప్పుడు పోయి పెనం మీద నుంచి పొయ్యిలో పడ్డట్టేది పరిస్థితి నూట ఏడు జీవోని రద్దు చేస్తాను వాగ్దానం చేసి తెలుగుదేశం అధికారంలోకి వచ్చి ఇప్పుడు ఆ జీవోని కొనసాగిస్తూ మొత్తం కాలేజీల కాలేజీలో ప్రైవేట్ పరం చేసేస్తాను అంటే పెనం మీద నుంచి పొయ్యిలో పడ్డట్టేది మీకు అందుకు కాదు అధికారం ఇచ్చింది మీరు ప్రజలకు ఇచ్చిన మాట నెరవేర్చండి నూట ఏడు రద్దు చేసి ఈ కాలేజీలన్నీ ప్రభుత్వ విద్యని వైద్యాన్ని ప్రభుత్వ రంగంలో కొనసాగిస్తామని ఆ రోజు మీరు చెప్పినటువంటి మాట మీద నిలబడతారా లేదా ప్రజల యొక్క ఆగ్రహాన్ని గురవుతారా అని చెప్పిన మేము ప్రశ్నిస్తా ఉన్నాం ఇప్పటికైనా సరే మీరు తెలివి తెచ్చుకొని ఈ మొత్తం అన్ని కాలేజీలని తక్షణం వాటిని నిర్మించి ప్రజలకి ఉపయోగపడేలాగా చేయండి అప్పుడు మీకు ఎవరైనా మంచిగా తెలుగుదేశం మంచి పని చేసింది అభినందిస్తారు లేకపోతే మాత్రం ప్రజల ఆగ్రహానికి గురికాక తప్పదు ఈ రోజు జరుగుతున్న ఈ ధర్నా ఇప్పటివరకు ఈ నాయకులందరూ కూడా అన్ని చోట్ల తిరిగి వచ్చి అన్ని పరిశీలించి ఇప్పుడు ధర్నా కూర్చున్నారు నెక్స్ట్ దశలో ఈ ఉద్యమం మరింత ఉధృతం అవుతుంది దీనికి ప్రజా మద్దతు ఉంది తెలుగుదేశం వాళ్ళు అంగీకరించడం లేదు దీన్ని ఈ ప్రైవేటీకరణని బయట వాళ్ళని పక్కన పెట్టండి అందుకని పూర్తిగా దీనికి ప్రజల మద్దతు ఉంది ప్రజల మద్దతుతో ఆగ్రహాన్ని ప్రజల యొక్క అభిప్రాయాన్ని పరిగణలో తీసుకొని ఈ పీపీపీని రద్దు చేసి పూర్తిగా ప్రభుత్వం ఈ మెడికల్ కాలేజీలన్నీ త్వ నిర్మించాలని చెప్పు కోరుతున్నాను చివరిగా ఒక మాట డబ్బులు లేవని అంటున్నారు విశాఖపట్నంలో గూగుల్కి ఇరవై రెండు వేల కోట్లు ఇచ్చారు అంటే అదానికి గూగుల్ పేరు చెప్పి అదానికి ఇచ్చారు ఎక్కడి నుంచి వస్తాయి డబ్బులు సమ్మిట్లు పెట్టారు ఒక్కొక్క సమ్మిట్కి మూడు వందల యాభై కోట్లు ఇప్పుడు రెండు సమ్మిట్లకు ఏడు వందల కోట్లు పెట్టారు మోడీ మన రాష్ట్రానికి విజిట్ కు వస్తే కర్నూలుకు విజిట్